Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
ప్రధాని నరేంద్ర మోడీ పదకొండు సంవత్సరాల సుపరిపాలనపై జూన్ తొమ్మిదో తేదీ నుండి జూలై తొమ్మిదో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజలతో మమేకం కావాలనే కార్యక్రమంలో భాగంగా కొనకనమిట్ల మండలం సిద్ధవరం గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టి అనంతరం గ్రామ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు సిగ్గం శ్రీనివాసులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిరసరగుండ్ల శ్రీనివాస్, జిల్లా కన్వీనర్ నరాల శ్రీనివాసులు రెడ్డి, ఎన్నికల రిటర్నింగ్ అధికారి సరోజినీదేవి, జిల్లా అధికార ప్రతినిధి బెల్లంకొండ విజయలక్ష్మి, మార్కాపురం నియోజకవర్గ కన్వీనర్ పివి కృష్ణారావు, జిల్లా ఉపాధ్యక్షులు మాగినేని అమర్సింహ, మా మండల్ పరిష మండల మాజీ అధ్యక్షులు కిలారి శ్రీనివాసులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు సెగ్గం శ్రీనివాసరావు, బీజేపీ జిల్లా ప్రకాశం జిల్లా అధ్యక్షుడిని. నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సేవా సుపరిపాలన అనే పేరుతోటి జాతీయ స్థాయిలో ప్రతి గ్రామానికి కూడా నరేంద్ర మోడీ గారు ఈ పదకొండు సంవత్సరాల్లో ఏ విధంగా అయితే పరిపాలన చేశారో వాటన్నిటిని గురించి వివరిస్తూ తెలుపుతున్న సందర్భంలో ఈరోజు మేము కొన కొనకనమిట్ల మండలానికి రావడం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా అయిన అయిన తర్వాత ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ పెద్ద నోట్లను రద్దు చేయడం, అలానే క్రింది స్థాయిలో ఉన్నటువంటి మహిళలకు, ముఖ్యంగా మహిళలను ఉద్దేశించి స్వచ్ఛ భారత్ పేరుతోటి ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్డిని కట్టించే విధంగా, అలానే చిన్న చిన్న చేతుల వృత్తి వాళ్ళకి రుణాలు ఇవ్వాలని చెప్పేసి అలా రుణాలు, అలానే దీపం పథకం కింద మనం మన రాష్ట్రంలో అయితే దీపం అంటారు, దీపం పథకం కేంద్ర కేంద్ర ప్రభుత్వం దృష్టిలో ఉజ్వల ఉజ్వల పథకం అంటారు. అలానే ఇటీవల కొత్తగా జలజీవన మిషన్ అంటే ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి పేద మహిళలకు కూడా ఒక అన్నలాగా మేమున్నామని భరోసా ఇస్తూ నరేంద్ర మోడీ గారు ఈ ఈ రకమైనటువంటి అనేక సంక్షేమ పథకాలు తీసుకోవడం జరిగింది. అలానే దేశ రక్షణలో తీసుకున్నట్లయితే ఇటీవల పెహల్గాంలో జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఇరవై ఆరు మంది టూరిస్టులను చంపిన క్రమంలో నరేంద్ర మోడీ గారు ఆ టెర్రరిస్ట్ గ్రూపుల్ని ఒక తొమ్మిది బేస్ క్యాంపుల మీద సర్జికల్ స్ట్రైక్ చేసి వాళ్ళందరినీ కూడా భస్మీపటలం చేయడం జరిగింది. ఈ సందర్భంలో కూడా సెంటిమెంటల్గా ఎవరైతే ఇరవై ఆరు మంది సోదరి మణులు ఒక సింధూరాన్ని కోల్పోయారో అదేవిధంగా ఇద్దరు మహిళలను పంపించేసి ఆపరేషన్ సింధూర్ పేరుతోటి ఆ యొక్క చేయడం జరిగింది. తీవ్రవాదుల్ని భస్మీపటలం చేయడం జరిగింది. పాకిస్తాను ఒంటికాల మీద వస్తున్న సందర్భంలో పాకిస్తాన్ కూడా బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో పదకొండు ఎయిర్ బేస్ల మీద సర్జికల్ స్ట్రైక్ చేసి వాళ్ళ యొక్క ఎయిర్ బేస్లు నాశనం చేయడం జరిగింది. ఇంతకుముందు గతంలో మనం ప్రపంచ దేశాల నుండి యుద్ధ సామ యుద్ధ సామాగ్రిని దిగుమతి చేసుకునేవాళ్ళం. కానీ ఇవాళ మనం యుద్ధ సామాగ్రిని ఇతర దేశాలకి ఎగుమతి చేసే స్థాయికి వచ్చాం. ఈ రకంగా నరేంద్ర మోడీ గారు అనేక రకమైనటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ దేశాన్ని అభివృద్ధి పథంలో నడుపుతూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసే నాటికి ప్రపంచ దేశాల్లో మన యొక్క ఆర్థిక పరిస్థితి పదకొండో స్థానంలో ఉండేది. అది ఇవాళ రెండు వేల ఇరవై ఐదు నాటికి నాలుగో స్థానానికి వచ్చింది. ఈ రకంగా దేశాన్ని అనేక రకాలుగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. రాబోయే అలాగే కాశ్మీర్ విషయంగా తీసుకున్నట్లయితే కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేయడం, అలానే త్రిబుల్ తలాక్ని కూడా రద్దు చేశారు. ఈ రకంగా నరేంద్ర మోడీ గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడాను నరేంద్ర నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ అనే పేరుతోటి ఇరవై నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా చూడాలనే ఉద్దేశంతో సంకల్పంతో చేస్తూ ఉన్నారు. అలానే ప్రపంచ భారతదేశంలో ఉన్నటువంటి యోగా ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉంటూ ప్రపంచ దేశాలకు యోగాని కూడా పరిచయం చేసిన వ్యక్తి. ఆ రకంగా కూడా మన భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఒక కీర్తి కిరీటంగా నిలబడిపోయింది. అలానే పర్యావరణ పరిరక్షణ పేరుతోటి ప్రతి ఇంటికి అమ్మ కోసం ఒక మొక్క అనే నాటే పని కూడా చేసుకుని ఈ రకంగా మనం ఆరోగ్యంగా ఉన్నట్లయితే మనకి ఎటువంటి జబ్బులు దరిరావు, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో ఉన్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే పేరుతో కూడా నరేంద్ర మోడీ గారు అనేక రకాలు చేస్తూ ఉన్నారు. అంత్యోదయ పథకంతో ప్రతి ఇంటికి కూడా ప్రతి పేదవాడికి కూడాను సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు సంకల్పం తీసుకుని ఈ రకంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం కోసం మనందరి సహకారం కూడా అందించాలని చెప్పేసి వాళ్ళు నరేంద్ర మోడీ గారు ప్రతి వ్యక్తిని కూడా ప్రార్థిస్తూ ఉన్నారు. మనం కూడా నరేంద్ర మోడీ గారి లాంటి నాయకత్వంలో మనం అందరం కూడా ఉండాలనే ఉద్దేశంతో మన వంతుగా ఈ దేశ అభివృద్ధిలో మనందరం పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.
సార్, ప్రత్యేకంగా ఈ గ్రామంలోనే మీరు ఎందుకు సమావేశం పెట్టాలనుకుంటున్నారు?
అన్ని గ్రామాల్లో పెడుతున్నాం, ప్రత్యేకించి ఈ ఒక్క గ్రామం కాదు.
కొనకనమిట్ల కొనకనమిట్లకు సంబంధించి ఏ ప్రతి గ్రామమైనా కానీ కొనకనమిట్ల హెడ్ ఆఫీస్ అక్కడ పెట్టకుండా ప్రత్యేకంగా ఇప్పుడు ఈరోజు.
అవునవునవును. మా మండల మాజీ మండల అధ్యక్షుడు కిలారి శ్రీనివాసరావు గారు ఇక్కడైతే బాగుంటుందని చెప్పేసి చెప్పడంతో ఇక్కడికి రావడం జరిగింది.
సార్ పెంచి.